విక్కీ పద్మావతి కోసం అని చెప్పి హాస్పిటల్కి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ని కలిసి పద్మావతికి ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న డాక్టర్ అయితే నేను ఎంత ట్రై చేసినా సరే పద్మావతి గారు రెస్పాండ్ అవ్వటం లేదు, అందుకే మేమేమీ చెప్పలేకపోతున్నాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విక్కీ అయితే చాలా బాధపడుతూ అక్కడ ఉన్న పద్మావతి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతిని చూసి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఎందుకు పద్మావతి ఇలా జరిగింది, మంచి వాళ్ళకే ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో తను తెచ్చిన బొట్టును అయితే దేవుడి దగ్గర నుండి తెచ్చిన బొట్టుని పద్మావతిని నుదుట పెడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి లెగు పద్మావతి లెగు పద్మావతి అని చెప్పేసి అయితే విక్కీ అంటూ ఏడుస్తూ ఉంటాడు. నువ్వు లేకపోతే నేను బ్రతకలేను పద్మావతి, నువ్వు లేనిదే నేను ఎలా ఉండగలను, నీ అల్లరి నీ చిలిపి చేష్టలు లేనిదే నేను ఎలా బ్రతకగలను పద్మావతి, నువ్వు ఎలాగైనా లెగిచి మళ్ళీ ఎప్పటిలాగే నువ్వు నాతో ఉండాలి పద్మావతి అని చెప్పేసి అయితే పద్మావతి వైపు చూస్తూ అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతిలో ఎలాంటి చలనం లేకపోవటంతో అక్కడ ఉన్న విక్కీ అయితే చాలా బాధపడుతూ పద్మావతిని నుదుటినైతే నిమురుతూ ఉంటాడు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. పద్మావతి ఎప్పుడు లెగుస్తుందా అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ అయితే అక్కడ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ కూడా అమ్మ లెగమ్మ, ఏంటమ్మా ఇలా జరిగింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ మాత్రం పద్మావతి లెగు అని చెప్పేసి అయితే గట్టిగా అరుస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.